కాకినాడలో ఫిబ్రవరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర సభలు నిర్వహించనున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు తాటిపాక మధు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మధు మాట్లాడుతూ సిపిఐ జాతీయ కార్యదర్శి డి రాజా, రాష్ట్ర మాజీ కార్యదర్శి కె రామకృష్ణ, కార్యదర్శి సభ్యుడు పల్లా వెంకటరెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య పలువురు ఈ సభలకు హాజరవుతారని, ఈ సమావేశాలలో స్థానిక సంస్థల ఎన్నికలు, చంద్రబాబు అవలంబిస్తున్న కార్పొరేట్ విధానాలు వంటి అంశాలపై చర్చిస్తామని అన్నారు. చంద్రబాబు సంక్షేమాన్ని గాలికొదిలి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే చర్యలను చేపడుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేయడం మానుకోవాలని, పేదలే ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటారని అన్నారు. అటువంటి వైద్య రంగాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడాన్ని విరమించుకోవాలని సూచించారు. పేదల కోసం తీసుకువచ్చిన ఉపాధి హామీ పథకంకు పేరు మార్పు చేసి దానికి నిధులను తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం కుటిల యత్నం చేసిందన్నారు. తొమ్మిదిన నిర్వహించే సంక్రాంతి సంబరాలకు ముందుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని, కాకినాడ నగరపాలక సంస్థ ఐఏఎస్ అధికారిని నియమించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి కె బోడకొండ, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి తోకల్ ప్రసాద్, మహిళా సమైక్య అధ్యక్షురాలు ఎం పద్మ, జిల్లా కార్యదర్శి సభ్యులు పెద్దిరెడ్డి సత్యనారాయణ, ఏఐటియుసి నగర కార్యదర్శి టి అన్నవరం తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి సమావేశాలు మన చారిత్రక నగరమైన పోరాటాలకి ఊపిరైన స్వాతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించిన నగరం కాకినాడ నగరం. కాకినాడ నగరంలో ఫిబ్రవరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది మూడు రోజుల పాటు మన కాకినాడలో ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఈ సమితి సమావేశాలకి సిపిఐ జాతీయ కార్యదర్శి ఢిల్లీ నుంచి డి రాజా గారు, అలాగే జాతీయ కార్యదర్శి కె రామకృష్ణ గారు, మాజీ ఎమ్మెల్యే పల్లా వెంకటరెడ్డి గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య గారు ముఖ్య అతిథులుగా ఇచ్చేస్తారు. ఈ రాష్ట్ర సమితి సమావేశాలు చాలా కీలకమైన మా సమావేశాలు. రానున్న స్థానిక ఎన్నికలు, చంద్రబాబు ప్రభుత్వం కార్పొరేట్ విధానాలకు అమలు చేస్తూ ప్రజా సంక్షేమాలను విస్మరించి టోటల్గా ఆంధ్రప్రదేశ్ని ఒక హోల్సేల్గా బడా కార్పొరేట్ వ్యక్తులకు తాకట్టు పెట్టే విధంగా పరిపాలన సాగుతుంది. కాబట్టి దాని మీద కూడా ఈ సమితి సమావేశాల్లో డిస్కషన్ ఉంటుంది. మీరు చూస్తూనే ఉన్నారు, ఈ రాష్ట్రంలో ప్రైవేట్ మెడికల్ కళాశాల దాని మీద ఎవరైనా ప్రైవేటీకరణ చేస్తారు, కానీ ప్రభుత్వ మెడికల్ కళాశాలని, కీలకమైన వైద్య రంగాన్ని ప్రైవేటు చేయడంలో ప్రపంచంలో సందర్భం ఇచ్చిన ఎవరు లేరు, చూడలేదు నేను. ఇంతకుముందు చాలా ప్రైవేట్గానే అండి, కానీ వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి వైద్యాన్ని ఎవరు వస్తారు ప్రభుత్వ ఆసుపత్రులకి? పేదలు వస్తారు, చిన్న మధ్యలో వస్తారు. ఇలాంటి వాళ్ళకు కూడా వైద్యం దక్కకుండా కార్పొరేట్లకి ప్రైవేటీకరణ చేస్తున్నారంటే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామనేది ఒక విషయం. అదేవిధంగా మరి విశాఖ ఉక్కు పరిశ్రమని ప్రైవేటీకరణ చేయడానికి మార్గాలు తెరుస్తూ టోటల్గా అది అమ్మేస్తూ, మరోపక్క అనకాపల్లిలో జిందాల్ పరిశ్రమకి వాళ్ళు విశాఖ ఉక్కుని ఏర్పాటు చేయడం అంటే దీంతో ఎంపీలు చంద్రబాబు నాయుడు వ్యవహార శైలి కూడా మీరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేకుండా పోయింది. కిడ్నాపులు, తెల్లారుతుంటే కిడ్నాపులు, ఎక్కడ చూసినా సరే ఒక అమానమైన ఘటనలు. అందుకే రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుందో లేదో అని తెలియని పరిస్థితి. ఇంతమంది ప్రజలు బాధపడుతున్న చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో లేదో తెలీదు ఈ రాష్ట్రంలో. పవన్ కళ్యాణ్ గారు అయితే హైదరాబాద్లోనే ఉంటున్నారు. ఇక బీజేపీ నాయకులకి ఏం కావాలి? అందుకని ఈ రాష్ట్రాన్ని దోచేయడానికి వీళ్ళు ముగ్గురు కూడా కంకణం పట్టుకున్నారు. అదేవిధంగా మన కాకినాడ జిల్లా కొత్తగా అయ్యింది. ఇప్పటికీ సుమారుగా చాలా సంవత్సరాలు, రెండు సంవత్సరాలు పూర్తి అయ్యింది. కొత్త ప్రభుత్వంలో అయినా ఏదైనా ఇండస్ట్రీ వస్తాయనుకున్నాం. మనకి సముద్రం ఉంది, ఏ ప్రాంతం లేనంత. కానీ ఇప్పటి వరకు జిల్లా సమగ్ర అభివృద్ధికి ఒక రూపకల్పన చేయలేదు పవన్ కళ్యాణ్ గారు. సంక్రాంతి సంబరాలు ఎవరైనా చేస్తారు, బీచ్ ఉత్సవాలు ఎవరైనా చేస్తారు, కానీ పర్మనెంట్గా ఉండే విధంగా, పర్మనెంట్ సోర్స్ ఉండే విధంగా ఈ కాకినాడ జిల్లా మీద మీరు చేస్తున్న కృషి ఏంటి అడుగుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. నిన్ను పిఠాపురం నియోజకవర్గం నెగ్గించుకున్నాం, ఈ జిల్లాకు మంత్రి అయ్యాను, జిల్లా మంత్రివి. మేము సూటిగా అడుగుతున్నాం. ఇక్కడున్న ఈ ఈ నేను మొన్న నేను సర్వే చేసి వచ్చాను. ఇక్కడున్న యువతంతా కూడా హైదరాబాద్కి, చివరికి బెంగళూరుకి, ఢిల్లీకి వలస వెళ్ళిపోతున్నారు పనులు లేక. మొత్తం ఆయిల్ పరిశ్రమలు కూడా మూసేసేసారు, ఇండస్ట్రీలు లేవు. ఇక్కడున్న యువతకు నువ్వు ఏమిస్తావు? అందుకనే పవన్ కళ్యాణ్ గారు, మీరు జిల్లా మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ జిల్లాకి ఏం చేస్తారు అడుగుతున్నాను. రోడ్లు నువ్వే చేసేటట్టు బోర్డు మల్లయ్య ఎవడన్నా వేస్తాడు రోడ్లు?
ఇది ఇది ఒక యాభై సంవత్సరాలు ఉండే విధంగా వదిలేస్తావా? ఇదిగో ఆనాడు ఒక ఎన్ఎఫ్సీలు ఏర్పాటు చేసాం. ఆనాడు జిఎఫ్సీలు, ఇప్పుడు కోరమండలం అయింది, జిఎఫ్సీలు ఏర్పాటు చేసాం. కాకినాడలో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా కాకినాడ జిల్లా అభివృద్ధికి ఈస్ట్ గోదావరిలో ఉన్న ఒక రూపకల్పన చేశారు. అందుకని ఈ జిల్లా కలెక్టర్ గారు కూడా దయచేసి అడుగుతున్నాను, అఖిలపక్షం వేయండి. కాకినాడ జిల్లాలో ఉన్న రాజకీయ పార్టీల్ని, అన్ని ప్రజా సంఘాలని, ఒక ప్రజాస్వామిక వాదుల్ని పండగ ముందు అందరూ కూర్చోబెట్టి ఈ కాకినాడ జిల్లా సంపద రావడానికి ఎలా ప్రయత్నం చేయండి. మన జిల్లా కలెక్టర్ గారిని దేనికోసం కలిస్తే ఆయన ఏమన్నారంటే, ఒక్క రూపాయి లేదని నిధులు అన్నారు. మీకంతా తెలుసు, రూపాయి నిధులు లేవు. అందుకనే అది ప్రత్యేకంగా అడుగుతున్నాం.